సిస్టర్స్, ఈ రోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఇది మనకి కలంకారీ ప్రింటెడ్ శారీ అన్నమాట. జార్జెట్ మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. క్వాంటిటీ ఇదిగోండి నా పక్కన ఉన్నాయి కదా ఇవి, అండ్ నా బ్యాక్ సైడ్ ఉన్నాయి ఇవి మాత్రమే. అంటే ఒక 40 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. జార్జెట్లో రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉన్నాము. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూసి ఆర్డర్ చేసుకోండి. కొన్నిటికేమో నో స్టాక్ అని పెట్టడానికి టైం ఉండట్లేదు, మర్చిపోతున్నాం. కొన్నిటికి మాత్రం పెడుతున్నాం అన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు శారీస్ నచ్చితే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము అసలు లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. ప్యాక్ ఆర్డర్ చేసుకున్న తర్వాత ప్యాక్ చేయడానికి మాకు మినిమం 2 డేస్ పడుతుంది సిస్టర్. అయిన వాళ్ళవి అయినట్టు మేము ఫొటోస్ పెట్టేస్తాము. పెట్టిన అరగంటకే మాకు ప్యాక్ ఫోటో పెట్టలేదు, మీరు ఫేకా ఫ్రాడా అని చెప్తే మేము ఏం చేయలేము. మా వీడియో వింటే మీకు అర్థమవుతుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా అన్ని డీటెయిల్స్ మేము మెన్షన్ చేశాము. ఓకే, ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోద్దు. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి, సేమ్ నేమ్ మీద ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఎలా ఉంది అనేది చూపిస్తాను. దానికన్నా ముందు నేను ఒకసారి మీకు మ్యాట్ మీద చూపిస్తా. చూపిస్తే అందులో డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. చక్కగా కలంకారీ, ఇంతకుముందు మనం ఈ డిజైన్ పెట్టాం సిస్టర్స్, కానీ ఈ కలర్ కాదు, అది గోధుమ రంగులో మీకు వీట్ కలర్లో వస్తుంది అనమాట ఈ డిజైన్. ఇదేంటంటే మనకి వైట్ కలర్ బేస్ మీద అయితే వచ్చింది. నేను వేసుకున్నాను కదా ఈ శారీకి బ్లౌజ్ ఇక్కడ కూడా మనకి అలాగే ఉంటుంది కలంకారీ ప్రింటెడ్లో. ఈ క్లాత్లో మీకు 150 రూపాయల నుంచి ఈ ప్రింట్ అనేది ఉంటుంది. కానీ ఇది మనకి బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి క్లాత్ క్వాలిటీ చూసుకున్న తర్వాతనే మీరు రేట్ చూడండి, ఓకేనా? మీరు నార్మల్గా ఇది అందరూ కట్టేస్తున్నారు కదా ఉంది కదా అని అంటే అది క్లాత్ వేరే ఉంటుంది, బరక క్లాత్ వస్తుంది. ఇది మనకి బ్లౌజ్, ఈ శారీలో ఈ చీరకి ఇచ్చినటువంటి బ్లౌజ్ అన్నమాట. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా శారీ, ఈ శారీ మీకు ఒక్కసారి చూపిస్తాను సిస్టర్స్. చూడండి, నేను కట్టుకున్న శారీ మీకు ఒకసారి క్లారిటీగా ఉంటుంది. మొత్తం ఎండింగ్ వరకు కూడా ఎలా వచ్చింది అనేది చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది. శారీ క్లాత్ మాత్రం మనకి జార్జెట్ మెటీరియల్లో 480 రూపీస్లో మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుందన్నమాట. ఇది మనకి స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఎంత సాఫ్ట్ అండ్ సిల్కీ మెటీరియల్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చక్కగా సెట్ అయిపోతుంది. మీకు ఆల్రెడీ బ్లౌజ్ కూడా చూపించాను కదా, శారీ అండ్ బ్లౌజ్ ఎలా వస్తాయి అని చెప్పేసి. మళ్ళీ నేను ఇంకొక చీర మీకు చూపిస్తున్నాను చూడండి. శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్లో వస్తుందండి, మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను వేసుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ టీజ్గా అలాంటి బ్లౌజే మనకి ఇక్కడ ఇచ్చారు. కలర్ మాత్రం బాగుంది, చక్కగా రోజువారీకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు, లైక్ చేయడం మర్చిపోయిన వాళ్ళు ఒక్కసారి లైక్ అయితే చేసేసేయండి. Love you all, thank you.